తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో ఉన్న పంట కాలువల పూడికతీత పనులు వేగంగా జరుగుతున్నాయి. ఆ పనుల్ని కొత్తూరు కాశీ నాయకత్వంలో పర్యవేక్షించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో ఉన్న పంట కాలువల పూడికతీత పనులు వేగంగా జరుగుతున్నాయి. ఆ పనుల్ని కొత్తూరు కాశీ నాయకత్వంలో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కాశీ మాట్లాడుతూ సుమారు పటవల పరిధిలో నాలుగు కిలోమీటర్ల మేర కాలువలు ఉన్నాయని, గత కొంతకాలంగా పూడికతీత పనులు చేపట్టక వారి రైతులకు పూర్తి స్థాయిలో నీరు అందక తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పూడికతీత పనులు చేపట్టడం వల్ల నీరు అందుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
చేపలు ఏమన్నా వస్తే చూడండి.
హామీ హామీ ప్రకారంగా ఫస్ట్ క్రాప్ స్టార్ట్ అవుతుంది. మనం ఫస్ట్ క్రాప్కు పటాల నీటి సంఘం నుంచి మొత్తం నాలుగు కాలువ కూడా మేము పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే పోయిన షెల్టర్లన్నీ కూడా రిపేర్ చేయడానికి శ్రీకారం చుట్టాం. మంజర్లకు కూడా ఏళ్ల తరబడి ఎప్పటి నుంచో కాలువ నీరు వృధాగా పోయేది. మంచి నీరు కూడా మేము కొత్త షెల్టర్లో ఆల్రెడీ నిన్న బిగించడం జరిగింది. రైతుల ఇబ్బందులు ఎదుర్కొని ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసే ఆ జారీ ప్రకారమే వర్క్ చేస్తున్నాం అంతా కూడా. గత ఐదేళ్లుగా రైతులు పనిచేసుకునేవారు కానీ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక పార పెట్టిన పరిస్థితి అయితే లేదు. రైతు వ్యవస్థ అంతా మొత్తం ధ్వంసం అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్త వ్యవస్థను మేము పునరుద్ధరిస్తూ మళ్ళీ రైతులు రెండు క్రాపులు వేసుకునే పరిస్థితికి ఈ రోజు వచ్చారు. గత ప్రభుత్వంలో క్రాప్ హాలిడే చూసాం మనం, ఎంతోమంది క్రాప్ హాలిడే చేస్తారు. ఇంకా నీరు చెట్టు కార్యక్రమం కానీ వస్తే ఊటకాలంలో కూడా మేము క్రీక్ వరకు చేయాలని కోరుకుంటున్నాం. అది కూడా వస్తే మనం పూర్తిగా రైతు వ్యవస్థ మళ్ళీ ట్రాక్ ఎక్కినట్టే.
సుమారు
ఇక్కడ తొమ్మిది కిలోమీటర్ల వరకు తవ్వుతున్నాం, తొమ్మిది కిలోమీటర్ల వరకు
ఓకే.
తొమ్మిది వర్క్ అవుద్దో. చెట్లు అవి ఉన్నా కూడా కొంచెం కొంచెం వదిలేసినా అది మళ్ళీ జేసీబీ వేరే మిషన్తో చేయడం జరుగుతుంది. పన్నెండు కిలోమీటర్ల వరకు చేయాలని మేము అనుకున్నాం, చేస్తాం.